వచ్చిందంటే వేరే విధంగా ప్రవర్తిస్తారు వీళ్ళు. ఎవరు ఇప్పుడు ఆల్రెడీ వీళ్ళు వీళ్ళు ఎట్లా కనబడుతుంది, బిస్కెట్లు తీసుకొని వచ్చి ఛాయలు వంచని మీ వాళ్ళని నమ్మని కవర్లు తీసుకొని వచ్చి మీ వాళ్ళని సర్దుకోమని
నువ్వు ఇట్రా, నీ పక్కన నువ్వు.
అందరినీ చూసుకుంటున్నారు. వాళ్ళు ఆడికి పోరు ఇప్పుడు ఇక్కడ చాయ్ ఇచ్చేయము, అందరికి ఇచ్చి
Everyone will
tea నీళ్ళు ఎవరికోసం ఇచ్చేయము. ఒక ఐదు నిమిషాలు కూర్చోండి, కూర్చొని అయిపోతే టీ అయిపోతేనే మేము స్టార్ట్ చేస్తాం.
that, but some local channels definitely they will.
లోపు ఇక్కడ మేము చూసుకునేదానికి ఉందా? మేము ఇక్కడ నెలకై ఎవరు ఇక్కడ స్టాఫ్
అవునరా, మాట్లాడండి మంచిగా తెలుగులో. నాకు అంత తెలుగు.
Rafi,
నీట్గా రాపిచ్చేసి నేను ప్రెస్ నోట్ పంపిస్తాను.
thank you everybody.
Thank you sir. Thank you very much sir. ఒక్క ఐదు నిమిషాలు కూర్చోండి.
Thank you team.
అందరికీ నమస్కారం. Today I'm going to talk about intravascular lithotripsy I V L. మన హోలిస్టిక్ హాస్పిటల్లో టూ డేస్ ఎగో ఒక కొత్త ప్రొసీజర్, ఒక అడ్వాన్స్డ్ ప్రొసీజర్ మనం చేశాను కార్డియాక్ క్యాత్ ల్యాబ్లో. I V L is called intravascular lithotripsy. ఇది ఒక కైండ్ ఆఫ్ స్పెషలైజ్డ్ కథీటర్. ఈ ప్రొసీజర్ మూలమా మనం ఏం చేయాలంటే, like normal where normal routine conventional angioplasty is not feasible, like lesion like severe thick calcified coronary వెసల్లో మనకు నార్మల్ ఆంజియోప్లాస్టీ కుదరదు. ఎందుకంటే అది టైట్ బ్లాక్ ఉంది నాల మన నార్మల్ స్టెంట్ వేసినా కూడా స్టెంట్ ప్రాపర్గా డిప్లాయ్ కాదు. అట్లాంటి సిచ్యువేషన్లో ఆ కాల్షియం గురించి మనం ప్రాపర్గా స్టడీ చేయాలి. అది స్టడీ చేయడానికి either I V U S intravascular ultrasonogram or O C T optical coherence tomography, ఈ టూ స్కాన్ రిక్వైర్డ్. మనకు మన హోలిస్టిక్ హాస్పిటల్లో ఐవీఎస్ స్కాన్ ఉంది. So first initially we did I V S scan in coronary vessel. I V S scan చూసి we confirm the vessel is thick tight coronary calcification. So ఈ సిచ్యువేషన్లో మనకు ఒక స్పెషలైజ్డ్ ప్రొసీజర్ ఐవీఎల్ చేసిన తర్వాత మంచిగా స్టెంట్ డిప్లాయ్ అయింది. ఐవీఎల్ is ఒక స్పెషలైజ్డ్ బలూన్ కథీటర్. ఆ బలూన్ కథీటర్ మనం ఎక్కడ థిక్ టైట్ కాల్షియం ఉందో కరోనరీ వెసల్లో ఆ ప్లేసెస్లో పొజిషన్ చేసి we connected to the device. ఈ డివైస్ రిలీజ్ ఒక సోనిక్ ప్రెషర్ వేవ్స్ రిలీజ్ చేయం. ఈ sonic pressure waves will break the hard and thick calcium. Hard and thick calcium break అవడంవల్ల మనకు stent negotiable, stent tracking and stent deployment everything will be easyable. So ఇది నార్మల్గా రొటీన్ ఆంజియోప్లాస్టీ చేసినా it won't be happen because tight calcified plaque it won't allow for normal deployment. మనం స్టిల్ ఫోర్స్ఫుల్గా చేసినా కూడా ఫెయిలియర్ రేట్ ఎక్కువ అవుతుంది. బట్ మన హోలిస్టిక్ హాస్పిటల్లో కొత్తగా ఐవీఎల్ ప్రొసీజర్ చేసి ఫెయిలియర్ రేట్ మినిమైజ్ చేశాను, సక్సెస్ రేట్ ఎక్కువ అయింది. తర్వాత హాస్పిటల్ స్టే కూడా చాలా ఫ్యూ డేసే రిక్వైర్మెంట్. నార్మల్ ఆంజియోప్లాస్టీ చేయబోదు మనకు ఎక్కువ కాంప్లికేషన్ అవ్వవు. బట్ ఈ ఆంజియోప్లాస్టీ చేయబోదు, ఐవీఎల్ చేయబోదు కాంప్లికేషన్ తక్కువ అవుతుంది. మళ్ళీ procedure success rate also high, hospital stay also minimal.
ఇప్పుడు పేషెంట్ కూడా ఫీలింగ్ బెటర్. ఇనిషియల్గా patient presented with severe chest discomfort and breathing difficulty. So మన ఈసీజీ ఎక్కువ చేయబోదు E C G showed some evolved anterior M I pattern, echo showed global hypokinesia, severe L V dysfunction. ఈ patient initially stabilized with normal medication. తర్వాత ఆంజియో చేసి we diagnose the calcification. తర్వాత we did I V U S, then we did intravascular lithotripsy I V L procedure and we did stent deployment. Now patient hemodynamically stable and clinically improved, dyspnea, chest pain, everything decreased. Today we are going to discharge the patient. So ఇది గురించి అగైన్ డీటెయిల్ మన doctor Mohan Rao another it's not a single person procedure, it's a kind of team work. So we doctor Mohan Rao and myself and our cardiac technician, scrub nurse, everyone participated this process to be success. Thank you.
అంటే డాక్టర్ మోహన్ అండి. So consultant cardiologist at Holistic Hospital. అంటే ఇప్పుడు యాక్చువల్లీ ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మామూలుగా మనం రెగ్యులర్గా యాంజియోప్లాస్టీస్ చేస్తూ ఉంటాం. సో ఈ వచ్చిన పేష ఈ పేషెంట్కి ఏంటంటే మనకు రెగ్యులర్ యాంజియోప్లాస్టీస్లో కాల్షియం ఉందనుకోండి, కాల్షియం ఉన్నప్పుడు మనం రెగ్యులర్ యాంజియోప్లాస్టీ చేయలేమన్నమాట. ఆ కాల్షియం బ్రేక్ డౌన్ చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీస్ ఉన్నాయి. దాంట్లో ఒకటి ఇంట్రావాస్కులర్ లిథోట్రిప్సీ అంటారు దాన్ని, ఆ కాల్షియం బ్రేక్ చేసే టెక్నాలజీ అది. అండ్ దానికి ముందు మనకు కాల్షియం ఎక్స్టెంట్ ఎలా ఉంది అని చూసుకోవడానికి ఇంట్రావాస్కులర్ ఇమేజింగ్ అంటాం, ఐవస్ ఐవస్ అంటాం దాన్ని, ఇంట్రావాస్కులర్ అల్ట్రాసౌండ్. సో ఇటువంటి టెక్నాలజీ మనకు ఎప్పటి నుంచో ఉన్నది, కాకపోతే మనకు మన KADAPA లాంటి దగ్గర అందుబాటులో లేకుండా ఉన్నింది. ఇప్పుడు మనం holistic hospital last three to four మంత్స్గా మనం అది అందుబాటులో ఉంది. సో మనం ఐవస్ ఇమేజింగ్ అనేది చేసి మనం కాల్షియం ఎక్స్టెంట్ ఎట్లా ఉందని గుర్తించి ఆ కాల్షియం బ్రేక్ డౌన్ చేయడానికి ఆ ఇంట్రావాస్కులర్ లిథోట్రిప్సీ బెలూన్ అనేది వాడి చేసి ఆ ప్రొసీజర్ సక్సెస్ సక్సెస్ఫుల్గా అయింది. పేషెంట్ కూడా ఆ క్రిటికల్ కండిషన్ నుంచి బయటపడ్డారు. మనం ఎప్పుడు కూడా ఒక అడ్వాన్స్డ్ టెక్ అడ్వాన్స్డ్ ప్రొసీజర్ గురించి చెప్పినప్పుడు వెంటనే పేషెంట్స్ సిటీస్కి అది వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు అట్లాంటి అవసరం లేకుండా మనం ఇక్కడే చేసుకోవచ్చు. సిటీస్తో పోలిస్తే ఇక్కడ మనకు టౌన్స్లో ఇంకా ఒక అక్కడ ఒక నాలుగైదు లక్షలు అయితే మనం ఇక్కడ మూడు నుంచి నాలుగు లక్షలు లేదా ఒక one to two lakhs difference తక్కువతోటి కూడా చేయొచ్చు అనమాట. సో సో ప్రజలకి చెప్పే ఉద్దేశం ఏంటంటే మనం ఆ సోకాల్డ్ అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్ ఇక్కడ కూడా చేయగలుగుతున్నాము అన్నది.
సార్, కాల్షియం మామూలుగా ఎంత ఉండాలి? ఎంత ఎక్కువ ఉంటే మీరు బ్రేక్ డౌన్ చేయాల్సి వస్తుంది?
అంటే కాల్షియము ఎండోథెలియల్ కాల్షియం అంటాం, ఎండోథెలియల్ కాల్షియం, అడ్వెంటిషియల్ కాల్షియం అంటాం. మనం STUNT వేయడానికి STUNT బాగా ఎక్స్పాండ్ అవ్వాలన్నమాట. సో ఆ ఎండోథెలియల్ కాల్షియం, అడ్వెంటిషియల్ కాల్షియం ఉన్నప్పుడు STUNT ఎక్స్పాన్షన్ సరిగా రాదు. సో ఆ STUNT ఎక్స్పాన్షన్ రాకపోతే ఆ STUNT లోపల మళ్ళీ బ్లాక్స్ వచ్చే రిస్క్ ఉంటుంది అనమాట. ఆ మళ్ళీ ఫ్యూచర్లో ఆ STUNT ఫెయిల్యూర్ అనేది తగ్గించడానికి స్పెషలైజ్డ్ టెక్నాలజీస్ వాడాల్సిన అవసరం ఉంటుందండి. ఆ ఎక్స్టెంట్ ఆఫ్ కాల్షియం ఎంత ఉందనేది కూడా మనకి ఇంట్రావాస్కులర్ ఇమేజింగ్లో, అది ఐవస్ అని చెప్పాం కదా, దాంట్లో క్లియర్ కట్గా తెలుస్తుంది మనకి.
సో ఇప్పుడు ఆ ఐవస్ ఇంట్రావాస్కులర్ ఇమేజింగ్ అనే టెక్నాలజీ మనకి ఇక్కడ హోలిస్టిక్లో అవైలబిలిటీ ఉంది.
లెటర్ తీసుకో. చెప్తుంటే డాక్టర్ గారు చెప్తుంది.
So with that calcified nodule and, uh, superficial and deep calcium, they say like, uh, intimal calcium, adventitial calcium. These are the calcium characteristics. So the uh, some each calcium having some score. three seventy degree, three sixty degree arc of calcium has one score, and length of the calcium more than five minutes one score, and calcified nodules having one score, and that, uh, um, what to say like, uh, reverberation like that is say like a calcified nodule and erupted calcium like that is there. Each having one score. Is having the if calcified score is more than four means it's a severe calcification. We should go for this new device, either I V L or rotablation or orbital atherectomy. But rota and orbital have some kind of complication because while break the calcium small minute particle, it will go and occlude the distal small vasculature. That kind it will cause slow flow or no reflow will happen. This kind of complication will be minimized by using I V L. So I V L has this kind of advantage.
Age limit అంటే ఏం లేదండి, డిసీజ్ సివియారిటీనే ఇంపార్టెంట్ మనకు. So from thirty to eighty years ఎవరికైనా చేయొచ్చు. సార్ ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేయన చేసినట్లు there are మనకు మూడు రకాలమైన టెక్నాలజీ ఉంది కాల్షియం బ్రేక్ డౌన్ చేయడానికి. ఒకటి రొటేషనల్ అథరెక్టమీ అంటారు, ఇంకోటి ఆర్బిటల్ అథరెక్టమీ, ఇంకోటి ఇప్పుడు ఆల్రెడీ చేసినట్లు ఇంట్రావాస్కులర్ లిథోట్రిప్సీ అంటారు. ఈ మొదటి రెండు వాటితో పోలిస్తే ఇంట్రావాస్కులర్ లిథోట్రిప్సీ అనే దాంట్లో ఈ కాంప్లికేషన్ రేట్ తక్కువగా ఉంటుంది. ఆబ్వియస్గా కాంప్లికేషన్ రేట్ తక్కువ ఉంటుంది, కొంచెం ఎక్స్పెన్సివ్ మిగతా రెండు వాటికన్నా కూడా. సో బట్ ఏజ్ లిమిట్ అందరిలోనూ చేసుకోవచ్చు. అంటే మనం డిసీజ్ సివియారిటీని బట్టి ఎవరికి అవసరమో వాళ్ళు చేయొచ్చు. ఈ ఇంట్రావాస్కులర్ లిథోట్రిప్సీ అనే దాంట్లో ఏంటంటే అల్ట్రాసౌండ్ వేవ్స్ అనేటివి మనకి ఎమిషన్ జరుగుతుంది. మనకి ఎట్లయితే కిడ్నీ స్టోన్స్ని ఎలా అయితే బ్రేక్ చేస్తారో మామూలుగా, అలాగా ఆ బెలూన్లో ఉండే ఆ టెక్నాలజీ ఆ అల్ట్రాసౌండ్ వేవ్స్ని ఎమిట్ చేసి ఆ కాల్షియం బ్రేక్ చేసి మనకు STUNT ఎక్స్పాన్షన్ ప్రాపర్గా అయ్యేలాగా ఉంటుంది. So that stent proper expansion అయినప్పుడు ఫ్యూచర్లో STUNT ఫెయిల్యూర్ రేట్స్ అనేవి మినిమైజ్ అవుతాయి.
సార్, ఈ టెక్నాలజీ KADAPA లో ఇది ఫస్టా?
ఫస్ట్ టైం చేసామండి. అవును అవును,
ఇప్పుడు దాకా ఎన్ని చూసారు సార్?
ఫస్ట్ కేసు అండి, ఫస్ట్ కేసు ఇది.
కేసు.
ఈరోజు ఇక్కడ అవైలబుల్ అంటే మనకు మనం చేసిన, అదర్వైజ్ సిటీస్లో రెగ్యులర్గా చేస్తూ ఉంటారు. కాకపోతే మనం ఎప్పుడు వెంటనే చెప్తే ఇట్లాంటివి చేయాలని వెంటనే వెళ్ళిపోతూ ఉంటారు పేషెంట్స్. అక్కడికి ఇక్కడికి ఏంటంటే మనం లోకల్గా కొంచెం తక్కువలో చేయొచ్చు అక్కడితో పోలిస్తే. సో అక్కడ ఒక ఫైవ్ ల్యాక్స్ అయిందనుకోండి, మనం ఇక్కడ త్రీ ల్యాక్స్లో చేయొచ్చు, సంథింగ్ లైక్.